ఏ చిన్న వయసులోనో ఇంకిపోయిన కన్నీళ్లు సారా చనిపోయినప్పుడు కూడా రాని కణీళ్ళు చాలా ఏళ్ల తర్వాత ఆ కళ్లకు తడి స్పర్శ తెలిసింది స్టోట్పురం మొత్తం ఉంది మావయ్య ప్రతి ఇల్లు సోదా చేస్తున్నారు అక్కడుంటే ప్రమాదం ఇక్కడికి తీసుకొచ్చాను ఇక్కడుంటే బీళ్ళకి ప్రమాదం ఇక్కడి దాకా రావాలంటే నీకు మామయ్య ఉన్నాడన్న సంగతి పోలీసు వాళ్ళకి తెలియాలి కదా అల్లుడు మీ అమ్మపోయిన దగ్గర నుంచి మన మధ్య పెద్దగా రాకపోకలేవు వయసు వచ్చాక మని చూడలేదు గాను అసలు బాగానే రోజు రోజులు నిన్ను చూస్తే పడిపోతానన్నా చూస్తా పది రోజులెందుకు ఒక్కసారి నన్ను ఇలా చూశాడంటే నన్నే చేసుకుంటానంటాడు ఆ మనీ బాగున్నావా బా వచ్చినాడు ఏంటి చేపలే నన్నీ చూడవా అయితే అన్నం తక్కువ పెడతా అడగడానికైనా నన్ను చూడాలిగా మనీ ఇప్పుడు బాగా నాకు చేస్తా రెండు చేపలు అంటే చాలా ఇష్టం ఇంకా చూడవా అయితే కూర కూడా తక్కువ వేస్తాం ఇప్పుడు అడగకుండా ఉంటావో చూస్తాం

అందుకేగా ఈ పెళ్లి చూపులు ఇప్పుడు చెప్పు బావకు ఒక్కసారి ఇలా కనపడ్డాననుకో ముస్తాఫ్ చేసుకుని బావకు కనిపించడం కోసం పెళ్లి చూపులకి సరే అన్నావా చాలా మంది కూడా ఇంకా మందిగా ఉన్నారు మన పిల్లల మీద తప్పుడు కేసులు పెట్టడానికి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళాడు బాబా నువ్వు రాబోతుంది చాలా తాతం జరిగిపోతే బాబా చావడం అంటే మనిషి పోవడం కాదురా మనం జీవితాంతం ఒక కళ చూడు ఆ కళ చచ్చిపో ఉద్యోగాలు చేసుకుని నిజాయితీగా బతకాలన్నా మీ కళ చచ్చిపోవాలా మీద లూటీ కేసేంద్ర

నువ్వు వస్తావని ఇప్పుడు సూడు చుట్టూ వంద తుపాకులున్నాయి నేను నీ మాదిరి గొడ్డలి దింపేసి వెళ్లిపోను నీ గుండె సప్పుడు ఆగేదాకా గుళ్ళు దింపుతూనే ఉంటా నీ తోటాలతో ఒళ్ళు పడ్డా అడుక్కో నరుక్కుంటూ నీ తలదాకా వచ్చేస్తా కాల్చిప్పుడైనా నా కొడుకుని మదరాసు దొంగతనానికి ముప్పై కిలోలు తెచ్చా ఐదు కిలోలతోనే పని అయిపోయింది మిగతా పాతిక మల్లిక సుమతి ఏందిరా చూస్తున్నారు కాల్చేయండి వాడిని ముందు మందు గుండుతో ఓలీ అయిపోయింది ఇప్పుడు తుపాకులు పేలిస్తే దీపావళి మొదలైపోద్ది నిజమే సార్ గన్ పౌడర్ హైలీ ఎక్స్ప్లోజివ్ చిన్న ఆ స్పార్క్ తాళాలు తెరవటం తలలు తరగటం నేను నా ఎనిమిదో యాడ్ని చేశాను కానీ నిన్నెప్పుడు చంపితే અમર રહે અનની સવા ન્યુરેગિસ્તરો સિલા વિગ્રહલ કા ટેસ્ટરો નુવા પાલનકુના ફેક્ટરી ಊર કે રાવટન ઉ જોડાલે ફેક્ટરી સે કુ સ્થાપન જరిగના રોજના ની તલ તેસકેલપોતાનો ની મેટ జీతానికి పనిచేసే నా కొడుకులు వీడిని చంపటం వీళ్ళ వల్ల కాదన్నా ఈ చంపటానికి బతుకుతున్నాడున్నాడు సిఐ మౌళి వాడికి వీడికి చాలా పాటలు ఉన్నాయి ఒక సానిధాని కోసం నాగి తనను కొట్టాడని సిఏ రికార్డుల్లో రాయించాడు నిజానికి సిఐ మౌళియే ఆ దాని మీద పడ్డాడు అయితే చూపించు తిట్టా నేను ఈ పనిలోకి వచ్చేసరికి నాకు పన్నెండేండ్లు సబత్ ఆడకుండానే సాన్నిధాన్నైపోయాను మాలాంటి వాళ్ళకు కూడా ఇష్టం ఉంటుంది ఒకరోజు పని చేయాలంటే కష్టం ఉంటుంది అని ఆలోచించాడు చూడు అక్కడ నచ్చేశాడు నేను మౌళి కొట్టిన దెబ్బకి కళ్ళు తిరిగి పడిపోయి నాగేశ్వరరావు ఎలా ఉంటాడో చూడలేదు నువ్వేవో చూపిస్తా చూపిస్తా అని ఆశ పెడుతున్నావు కానీ చూపించట్లేదు సర్లేవే చూపిస్తా చూపిస్తావుగా మునుస్వామి గురించి నీకు తెలుసుగా రెండో పెళ్ళి పెళ్లికి వచ్చిన పిల్ల కూడా ఉంది మొదటి పిల్లానికి వయసు అయిపోయిందని రెండో పెళ్ళికి సిద్ధమయ్యాడు లగ్గం నాన్న ఇంకోసారి బాగా ఆలోచించుకుని చెప్పమ్మా ఆలోచించుకుని చెప్తున్నా నాన్న నాగి నువ్వు రావడం ఎవరు చూడలేదు కదా వెనక చెల్లుందని చాగం చేస్తున్నావా పెళ్లి ఖర్చులు ఎవరు ఉంటే నేను చూసుకుంటాను మావయ్య మంచి సంబంధం ఉంటే చూడు అవసరం లేదు మావయ్య నేను మనీతో కొంచెం మాట్లాడాలి వాడికి పెళ్ళం ఉండగా రెండో పెళ్లి చేసుకుంటున్నాడు రేపున ఉండగా మూడో పెళ్లి చేసుకుంటే ఒక సవతితో సర్దుకునే దాన్ని ఇద్దరితో సర్దుకుంటానులే చూడు బావా మనకెవరైనా విపరీతంగా నచ్చారనుకో ఇంకెవరు నచ్చరంతే నచ్చని వాడు మొదటి పెళ్ళోడైతే ఏంటి రెండో పెళ్ళోడైతే ఏంటి ఎన్ని మతలు తింటావా నిన్ను చేసుకోమని అడగడం లేదులే బావా నిన్ను తప్ప ఎవరిని చేసుకున్నా ఒకటే అంటున్నా సరే నీ తృప్తి కోసం కావాలంటే వేరే సంబంధం చూడు నాకు పెద్ద తేడా ఏముండదు పులుసు పెట్టేస్తున్నా నా గురించి నీకేం తెలుసు మొత్తం స్టేట్ పోలీస్ నాకోసం కోసం వెతుకుతుంది ఆరవ పోలీసులు కూడా అదే పనిలో ఉన్నారంట కదా అదే మద్రాసు జైలు నుంచి పారిపోయి వచ్చావంట కదా చంపేశాను ఆ ఎమ్మెల్యే గారు కూడా పోయి ఉంటే మొత్తం ఇరవై ఐదు అయి ఉండేది కదా ఆడిని మాత్రం వదలొద్దు బావా ఉండేది లెక్క తప్పింది ఒక్కమ్మా చిలకలూరిపేటలో నువ్వు సరసమాడని సానిధి లేదని విన్నాను కనిపిస్తే కాల్చి మనీ ఆటోస్ ఉన్నాయి నా మీద ఏ క్షణంలో ఎలా పోతానో నాకు కూడా తెలీదు క్షణం వరకు నాతో ఉండి చాలు అది ఒక్క క్షణమైనా చాలు అది ఈ క్షణమైనా చాలు